ఇది
అది కూడా
DPR memorial DCSR bulls
వచ్చింది.
Venkata Sai
ఉన్నంత
Hi friends, welcome to Mellachervu Gitthalu YouTube channel.
Bhagavathi గారు, అయోధ్య నగర్
మరొక కొత్త వీడియోతో మేము ముందుకు వచ్చానండి.
వారి గిత్త ధర్మవరం గ్రామానికి ఆరుపల్ల విభాగం.
ధర్మవరం గ్రామం, దుర్గి మండలం, పల్నాడు జిల్లాలో జాతీయ స్థాయి ఒంగోలు ఎత్తు ఋషభరాజుల బండల ప్రదర్శన కార్యక్రమం నిర్వహించారండి.
ఈరోజు ఆరుపల్ల విభాగంలో మొదటి రెండు బహుమతులు
ఈ రోజు ఆఖరి రోజు అండి. ఆఖరి రోజు 6 పళ్ళ విభాగం ప్రదర్శన జరుగుతుందండి.
ఈరోజు మరి ధర్మవరం గ్రామంలో చేసుకుంటుందో
ఆ 6 పళ్ళ విభాగానికి వచ్చిన జత అండి DPR memorial DCSR bulls Venkata Bhavith Sai Reddy గారు, అయోధ్య నగర్, పొద్దుటూరు టౌన్. అండ్ కమాండ్ గిత్త ఆడుతున్నారండి.
ఫోటో తీసి
కమాండ్గా దిగుతున్నారండి.
ఏం అవసరం లేదులే.
జస్ట్ ఫోటో కొట్టి
సరే, ఓకే.
DCSR bulls and గొట్టిపాటి రవికుమార్ గారు యూత్ కమాండ్గా ఆడుతున్నారండి.
Hi friends, welcome to Arvind
ఈ గిత్త పేరు చెన్నకేశవరెడ్డి అండి.
గిత్త గొట్టిపాటి రవికుమార్ యూత్, వేపంగలూరు.
ముగ్గురు నాగేశ్వరరావు గారు, రేపంగలూరు గ్రామం,
వేపంగలూరు గ్రామం అంతే ఇంకా
బాపట్ల జిల్లా.
కమాండ్ ఆడుతున్నారండి నంది గిత్తతో.
బాపట్ల జిల్లా అండి. ధర్మవరం గ్రామంలో ఆరుపల్ల విభాగానికి ఆడడానికి వచ్చిన గిత్తండి.
ఈ గిత్త ఓనర్ ఏం వచ్చేసి గొట్టిపాటి రవికుమార్ యూత్.
కంబైండ్ జత
లేదు బ్రో, ఈరోజు ఆఖరి రోజు.
డిపిఆర్ మెమోరియల్ డిపిఎస్ఆర్ బుల్స్
చిలుకూరు నాగేశ్వరరావు గారు నంది గీతతో కమాండ్ ఆడుతున్నారండి.
కంబైండ్గా
చెన్నకేశవరెడ్డి నంది అండి.
చెన్నకేశవరెడ్డి నంది కంబైండ్గా ప్రదర్శన చేయబోతున్నాం. గొట్టిపాటి రవికుమార్ గారు
జూనియర్ విభాగం లేదు బ్రదర్, ఈరోజే ఆఖరి రోజు.
Hi friends, welcome to Aravind Agri.
ఎగరేసుకుని పెడితే ఒక Photo కొడతా. దీనికో టైటిల్ దానికో title వేస్తే రెండు మాటలు చేద్దాం.
Friends, Palnadu జిల్లా దుర్గి మండలం ధర్మవరం గ్రామంలో
ఆ వల్ల ఇది వల్ల అది.
ఈరోజు ఆరుపల్ల విభాగం నిర్వహించడం జరిగిందండి.
బాబు హీరో ఇది మునుగు దాని ఆ లేత ఇట్టరా లేత ఎదురెదురుగా అన్నదమ్ముల్లాగా ఉంటారు.
ఆ ఆరుపల్ల విభాగానికి వచ్చిన గిత్తలండి ఇవి. డిపిఆర్ మెమోరియల్ డిపిఎస్ఆర్ బుల్స్
బాబు వస్తుందిలే. నువ్వు అంతే ఉంచు, ఆ యాంగిల్లో ఉంచు. మన ఆయన కొద్దిగా ఎనుక్కాను, కొద్దిగా ఎనుక్కాను.
ఎనిక్కను
చూపిస్తా బ్రదర్, వచ్చిన జతలు మొత్తం చూపిస్తాను.
వారసుల
వార్తల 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 వెంకట సాయి భవిత్ రెడ్డి,
చూపిస్తా బ్రదర్.
రైట్
వార్తల వెంకట సాయి భవిత్ రెడ్డి గారి అరపల గిత్త అండి.
అయిపోయిందిలే. లాగాడుకులే.
కంబైండ్ జతగా గొట్టిపాటి రవికుమార్ యూత్, వేపంగలూరు గ్రామం వారి గిత్త కంబైండ్ జతగా ఆడుతున్నాయండి. ఈ ధర్మవరం గ్రామంలో ఏ బహుమతులు కైవసం చేసుకుంటాయో కింద కామెంట్ చేయండి.
చూసుకోండి, మధ్య సెంటర్ నిలబడు, సెంటర్ వరకు గజ్జా.
ఈ జత ఆరుపల్ల విభాగంలో
నాకు ఆ టైట్లే బాగుందన్న.
ఎక్కడికి వెళ్ళిన మొదటి రెండు బహుమతులు సాధిస్తున్నటువంటి గిత్త అండి. డిసిఎస్ఆర్ బుల్స్
ఆడున్నాయంట నీళ్ళు కడుగుతారట.
గొట్టిపాటి రవికుమార్ యూత్ వేపంగలూరు వారి గిత్త అండి. ఎక్కడ ధర్మవరం గ్రామంలో కైవసం చేసుకుందో కామెంట్ చేయండి.
అడుగు
నేను ముందు వాకింగ్ తిప్పి పైకి అడుగుతాను.
ధర్మవరం గ్రామం దుర్గి మండలం పల్నాడు జిల్లాలో ఈరోజు ఆఖరి రోజు అండి. ఈ ఆఖరి రోజు 6 పళ్ళ విభాగం ప్రయాణం జరుగుతుందండి. ఆ ఆఖరి రోజు ఇచ్చిన జత అండి
దాన్ని
DCSR bulls Venkata Bhavith Sai Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు టౌన్. అలాగే కమాండ్గా దిగుతున్నారండి గొట్టిపాటి రవికుమార్ గారు, చిలుకూరు నాగేశ్వరరావు గారి నందిగిత్తతో కమాండ్ దిగుతున్నారండి.
యాడ కందిసేనా ఊరుకుంటే అనుకున్నారా ఏంది?
ఓకే ఫ్రెండ్స్, మరొక జతతో మీ ముందుకు వస్తానండి.
ఆడ పెడతారు మీరు మళ్ళీ ఆ పెళ్ళి పెడితే పాలా.